Super star Mahesh Babu అభిమానులకు ఎట్టకేలకు నూతన సంవత్సరం సందర్భంగా ఓ గుడ్ న్యూస్ అందింది. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ budget movie S S M B twenty nine పూజ కార్యక్రమం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. హైదరాబాద్ చివరిలోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ యొక్క వేడుక నిర్వహించారని సమాచారం. ఇక ఇందులో చిత్రబృందంతో పాటు మహేష్ బాబు పాల్గొన్నారు. మొత్తానికి సినిమా ప్రారంభంపై మహేష్ బాబు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మూవీ యూనిట్ మాత్రం ఎలా అంటే అధికారిక ప్రకటన, ఫోటోలు విడుదల చేయలేదు. వేసవి నుంచి ఈ యొక్క సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుందట. రెండు భాగాల్లో ఈ యొక్క సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది. తొలి భాగాన్ని రెండు వేల ఇరవై ఏడులో, రెండో భాగాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడుదల చేస్తారని ఫిలిం నగర్ టాక్. అత్యంత భారీ బడ్జెట్తో అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే ఈ యొక్క కథలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుక్ సుకుమార్ నటించనున్నారట. అలాగే హాలీవుడ్ నటులు, టెక్నీషియన్స్ కూడా ఈ యొక్క సినిమాలో భాగం కానున్నారని సమాచారం. కాగా ఇండియన్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని దర్శకధీరుడు రాజమౌళి ఈ యొక్క చిత్రంతో ఆవిష్కరించనున్నారని రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో ఓ యొక్క ఇంటర్వ్యూలో తెలపడం జరిగింది. దీంతో ఈ యొక్క మూవీపై అంచనాలు రెట్టింపు అయ్యాయి. అయితే దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ ఈ యొక్క చిత్రాన్ని వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన పూజా కార్యక్రమం విజువల్స్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీకి గరుడ అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.